హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 18. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇందాకటి నుంచి చూస్తున్నానే, మనల్ని ఎవరో ఫాలో అవుతున్నారు. నేను ఎటు వెళ్తే వాళ్ళు అటే వస్తున్నారు. ఒక్కసారి ఆగి వాళ్ళ ప్రాబ్లం ఏంటో కనుక్కుందాం అని నానితో చెప్తూ స్కూటీ బ్రేక్ వేసి తన వెనకే ఫాలో అవుతూ వస్తున్న సంజయ్ వాళ్ళ కారు దగ్గరకు సీరియస్గా అడుగులు వేస్తోంది హారిక. అలా వస్తున్న హారికని చూసి సంజయ్ ప్రతాప్తో మాట్లాడుతూ, మీ వదిన ఏంట్రా స్కూటీ స్టాండ్ వేసి మన కారు దగ్గరికి వస్తుంది? మనం తనని ఫాలో అవుతున్నామని తెలిసిపోయినట్లుంది. కోపంలో కూడా ఏముందిరా చిట్టి అంటూ అలాగే చూస్తున్నాడు సంజయ్. ఏంట్రా నువ్వు, ఆ అమ్మాయి చూడు ఎంత కోపంగా వస్తుందో, తన చేతికి చిక్కితే చంపేస్తుందేమో హారికని చూస్తూ కంగారు పడిపోతూ అంటున్నాడు ప్రతాప్. ఎందుకురా ప్రతి దానికి టెన్షన్ పడతావు, రాని నేనున్నాను కదా, నేను చూసుకుంటానులే నవ్వుతూ ప్రతాప్ని చూస్తూ అన్నాడు సంజయ్. హారిక సరాసరి కార్ దగ్గరికి వచ్చి సైడ్ మిర్రర్ పైన ట్యాప్ చేస్తూ, hello mister, open the door, what is your problem అంటూ మాట్లాడుతోంది. అంత దగ్గరగా వచ్చిన హారికని చూస్తూ సంజయ్, నీకోసం ఎన్ని రోజులు వెతికానే, ఇప్పటికి కనిపించావు నాకు అని అనుకుంటూ చిట్టినే చూస్తున్నాడు. ఒరేయ్ ఏంట్రా, ఆ అమ్మాయి డోర్ ఓపెన్ చేయమని అడుగుతోంది, నువ్వేమో అసలు ఏమీ వినిపించుకోకుండా అలాగే చూస్తున్నావు. ఏదైనా తీసుకువచ్చి డోర్ పగలగొట్టేటట్టు ఉంది హారిక కోపాన్ని చూస్తూ సంజయ్ని కుదుపుతూ అంటున్నాడు ప్రతాప్. అబ్బబ్బా ఏంట్రా నీ గోల, ఇప్పుడు డోర్ ఓపెన్ చేస్తే నాలుగు తిట్లు తిట్టి వెళ్ళిపోతుంది. కాసేపు నేను తనని ఇలా దగ్గరగా చూద్దామనుకుంటే చూడనివ్వవు ఏంట్రా విసుగ్గా ప్రతాప్ని చూస్తూ, సరే ఓపెన్ చేస్తాను కానీ ముందు ఆ మాస్కు అండ్ స్పెట్స్ పెట్టుకో, మనం ఎవరో తనకు తెలియకుండా ఉంటుంది. సంజయ్ మాటలు వింటూ సంజయ్ చెప్పినట్లే చేశాడు ప్రతాప్. సంజయ్ కూడా మాస్క్ అండ్ స్పెట్స్ పెట్టుకుని డోర్ ఓపెన్ చేశాడు. కోపంగా ఉన్న హారిక చూపులు, హారిక చెవులకు అందంగా ఊగుతున్న జూకాలు, వాటి నుంచి వచ్చే చిన్నపాటి శబ్దం, ఎగురుతున్న జుట్టు, తను చూపుడు వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ తిడుతుంటే హారిక గులాబీ రంగు పెదవులు అలా అలా కదులుతుంటే అలాగే చూస్తూ హారిక మాటలు ఏవీ వినిపించని స్థితిలో ఉన్నాడు Sanjay. Hello hello mister! Sanjay మొహం మీద చిటిక వేసింది హారిక. అప్పుడే స్పృహలోకి వస్తూ what miss, tell me what is your problem అన్నాడు సంజయ్ చాలా క్యాజువల్గా అడుగుతున్నట్లు. హా, ఇప్పటి వరకు ఏం చెప్పానయ్యా నీకు? Are you mad? గొంతు చింపుకుని ఇప్పటి వరకు మాట్లాడితే what miss, tell me what is your problem అని చాలా క్యాజువల్గా మాట్లాడుతున్నావు. What you want? వట్టి పోకిరి వెదవల్లా ఉన్నారే కోపంగా చూస్తూ అంది Harika. Hello miss, hold your tongue. ఏం మాట్లాడుతున్నావు? ఈ రోడ్డంతా నీదా, నీ బాబుగాడి సొమ్మా? నీ ముందుకు వచ్చి కారాపి నిన్ను ఇరిటేట్ చేస్తే అప్పుడనాలి పోకిరి వెధవలు అని. మేం వెళ్తున్న దారిలోనే మీరు కాస్త ముందుగా వెళ్తున్నారు. ఆ మాత్రం దానికే నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడతావా అని హారికాని బెదరకొడుతూ ప్రతాప్ కేసి చూసి కన్ను కొట్టాడు సంజయ్. ఒరేయ్, నువ్వు సీరియస్గా అంటున్నావనుకున్నాన్రా, డ్రామా ప్లే చేస్తున్నావురా? సంజయ్ యాక్టింగ్ చూసి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియట్లేదు ప్రతాప్కి. సంజయ్ వాయిస్ వింటూ హారిక, ఈ వాయిస్ నేనెక్కడో విన్నాను, నాకు బాగా తెలిసిన వాళ్ళల్లానే ఉంది అని అనుకుంటూ సంజయ్ని బాగా గమనిస్తోంది. తన మెడలో హెచ్ అనే సింబల్తో లాకెట్. ఈ లాకెట్ నాది కదా, ఇది నేను మిస్టర్ రోమియోకి ఇచ్చాను కదా, అంటే ఇతను అని హారిక అనుకుంటూ ఉండగానే హారిక ఏమీ మాట్లాడకుండా తనని అదే పనిగా డౌట్గా చూస్తూ ఉండడం గమనించిన సంజయ్, ఇక్కడ ఉంటే ఇది నన్ను రెడ్ హ్యాండెడ్గా పట్టేసుకుంటుంది, ఇప్పుడు ఇది నన్ను గుర్తుపట్టిందంటే తనని చూడడానికి వచ్చింది నేనే అని చెప్పాల్సి వస్తుంది. నన్ను చూడడానికి వచ్చి నాకు తెలియకుండా నన్ను ఎందుకు ఫాలో అవుతున్నారు అంటూ క్వశ్చన్ చేస్తుంది. తన క్యారెక్టర్ మీద డౌట్తో ఫాలో చేస్తున్నామని మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నా చేసుకుంటుంది. ఇక అప్పుడు మొత్తం స్పాయిల్ అయిపోతుంది. నాతో మాట్లాడకుండానే నన్ను రిజెక్ట్ చేసి పడేస్తుంది. తొందరగా ఎస్కేప్ అవ్వాలి అని అనుకుంటూ కార్ డ్రైవ్ చేస్తూ ముందుకు కదిలాడు సంజయ్. హలో హలో ఆగండి! కార్ డ్రైవ్ చేస్తూ వెళ్తున్న సంజయ్ని ఆపడానికి ట్రై చేస్తూ పరుగు తీసింది హారిక. అంత కోపంగా వెళ్ళిన హారిక వాళ్ళు ఏమంటున్నా మాట్లాడకుండా వింటూ సైలెంట్గా ఉండడం, అలా వాళ్ళు స్పీడ్గా వెళ్ళిపోతుంటే కారు వెనకాలే పరిగెత్తడం, అదంతా చూసి నానికి హారిక బిహేవియర్ ఏమీ అర్థం కాలేదు.
ఏయ్ హారిక ఆగు, ఏమైందే, ఎందుకు పరిగెడుతున్నావు? వస్తున్నా ఉండు. స్కూటీ స్టార్ట్ చేసి పరుగు తీస్తున్న హారిక దగ్గర స్కూటీ ఆపింది నాని. నాని నాని ఫాస్ట్గా ఆ కార్ని ఫాలో చేయి. ముందెప్పుడు హారికలో లేని ఎగ్జైట్మెంట్ చూసింది నాని. ఓకే ఓకే ఫాలో చేద్దాం, ముందు నువ్వు స్కూటీ ఎక్కు. ఇద్దరు స్కూటీ ఎక్కి కార్ని ఫాలో అవుతున్నారు. ఎవరే వాళ్ళు, నీకు బాగా తెలుసా? ఎందుకలా కారు వెనకాల పరిగెడుతున్నావు? అంత కోపంగా వెళ్ళావు కదా, వాడు నిన్ను ఏదో అంటున్నాడు కూడాను, ఏమీ మాట్లాడకుండా వింటూ నుంచున్నావేమిటి? బండి డ్రైవ్ చేస్తూ క్వశ్చన్స్ వేస్తోంది నాని. ప్లీజ్ నాని, ఫాస్ట్గా స్కూటీ డ్రైవ్ చేయి, నీకన్నీ తర్వాత చెప్తాను, లేకపోతే నాకివ్వు, నేను డ్రైవ్ చేస్తాను. ముందు వెళ్తున్న కారుని చూస్తూ కంగారుగా అంటోంది హారిక. ఓకే ఓకే అంటూ నాని ఫాస్ట్గా స్కూటీ డ్రైవ్ చేస్తూ, వాడేంటే బాబు కారు అంత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు? సంజయ్ డ్రైవింగ్ చూస్తూ ఆశ్చర్యంగా అడుగుతోంది నాని. ఖచ్చితంగా కార్ డ్రైవ్ చేస్తోంది మిస్టర్ రోమియోనే, డౌట్ లేదు. నన్ను ఆ రోజు హాస్పిటల్కి తీసుకువెళ్ళేటప్పుడు కూడా ఇలాగే స్పీడ్గా డ్రైవ్ చేశాడు అని మనసులో అనుకుంటూ హారిక, నాని మనం ఎలాగైనా ఆ కారుని క్యాచ్ చేయాలి, షార్ట్ కట్లో నుంచి తీసుకువెళ్ళు, నీకు ఈ ఏరియా అంతా బాగా తెలుసు కదా, ఇతని వెనకాల ఫాలో అవుతూ మనం ఇతనిని క్యాచ్ చెయ్యలేము సలహా ఇచ్చింది నానికి హారిక. సంజయ్ డ్రైవింగ్ స్కిల్స్ గురించి కాన్ఫిడెంట్గా చెప్తున్న హారిక మాటలు వింటూ నాని, ఆ కారులో ఉన్న అతను ఎవరో గాని హారిక అతన్ని కలవాలని అనుకుంటోంది, అతనేమో దీని నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాడు, ఏమై ఉంటుంది వీళ్ళ మధ్య అని ఆలోచిస్తూ హారిక చెప్పినట్లే షార్ట్ కట్లో స్కూటీ డ్రైవ్ చేస్తోంది నాని. కారు వెనకాల ఎవ్వరూ రాకపోవడం చూసి ప్రతాప్, ఏరా వాళ్ళు రావట్లేదురా, కాస్త స్లోగా వెళ్ళరా సంజు, కడుపులో తిప్పేస్తోంది, అయినా ఇంత స్పీడ్గా నువ్వు డ్రైవ్ చేస్తుంటే వాళ్ళు నిన్ను క్యాచ్ చేయలేరు సంజయ్ స్పీడ్ చూసి అంటున్నాడు ప్రతాప్. అవునా అమ్మయ్యా, ఇప్పుడు కొంచెం రిలాక్స్గా ఉందిరా. అప్పటి వరకు ఫాస్ట్గా డ్రైవ్ చేసిన కారుని స్లోగా డ్రైవ్ చేస్తూ ప్రతాప్ని చూస్తూ అన్నాడు సంజయ్. అదేంట్రా వద్దురా బాబు అని అంటున్నా వినకుండా వాళ్ళ వెనకే ఫాలో అయ్యావు, ఇప్పుడు వాళ్ళే నీ వెనక వస్తుంటే వాళ్లకు అందనంత దూరం డ్రైవ్ చేస్తూ వచ్చేసావు, నీ మైండ్లో ఏం నడుస్తోందిరా అసలు?
సంజయ్ బిహేవియర్కి ఆశ్చర్యపోతూ అన్నాడు ప్రతాప్. అరే ప్రతాప్, ఇప్పుడు నేను చిట్టిని చూడడానికి వచ్చాను. తనని ఇలా ఫాలో అవుతూ తనకి రెడ్ హ్యాండెడ్గా దొరికేశాక మనం విజయవాడ ఎందుకు వచ్చామో ఏంటో చెప్తే తన పొజిషన్లో ఉన్న ఏ అమ్మాయి అయినా తన క్యారెక్టర్ ఎగ్జామినేషన్ చేయడానికి ఫాలో అవుతున్నామని తప్పుగా అనుకుంటుంది కదా. చిట్టి నా గురించి అలా బ్యాడ్గా అనుకుంటుందనే థాట్ కూడా నాకు అస్సలు నచ్చట్లేదురా. అందుకనే దానికి దూరంగా వచ్చేసాను. డైరెక్ట్గా అంకుల్ చెప్పిన అడ్రస్కి వెళ్ళి కనిపిస్తే ఈ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు కదా. కానీ అన్ని రోజుల తర్వాత ఒక్కసారిగా చిట్టీని చూసేసరికి నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక ఇలా కారులో తన చుట్టూ తిరిగాను. అయినా చిట్టి ఏంట్రా నన్ను అదే పనిగా చూస్తోంది, గెస్ చేసింది అంటావా? ప్రతాప్ కేసి చూస్తూ అడుగుతున్నాడు సంజయ్. ఏమోరా, ఆ అమ్మాయిని చూస్తే నాకు అలాగే అనిపిస్తోంది. లేకపోతే నిన్ను ఫాలో అవుతూ అంత ఫాస్ట్గా మన వెనక ఎందుకు వస్తుంది? ఆ అమ్మాయి నిన్ను కలవాలని అనుకుంటుందేమోరా, నువ్వేమో తన చేతికి చిక్కకుండా ఇంత ఫాస్ట్గా డ్రైవ్ చేశావు. వీళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగానే షార్ట్ కట్లో నుంచి స్కూటీ డ్రైవ్ చేస్తూ వచ్చి వీళ్ళ కారుకి అడ్డంగా ఆపింది నాని. హారిక స్కూటీ దిగి కార్ డ్రైవ్ చేస్తున్న సంజయ్ దగ్గరికి వచ్చి, మిస్టర్ రోమియో, నువ్వే కార్ డ్రైవ్ చేస్తున్నావని నాకు బాగా తెలుసు. మర్యాదగా కారు దిగు, నాతో రా. ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేస్తూ నా నుంచి తప్పించుకోవాలని ఎందుకు చూస్తున్నావు? సీరియస్గా సైడ్ మిర్రర్లో నుంచి చూస్తూ క్వశ్చన్ చేస్తూ వార్నింగ్ ఇస్తున్నట్లు చూపుడు వేలు చూపించి మాట్లాడుతోంది హారిక. ఒరే ప్రతాప్, వీళ్ళు ఎటు నుంచి వచ్చారు? ఇప్పుడు ఈ మిస్ మిసైల్ చేతికి చిక్కితే నన్ను చంపేస్తుందిరా బాబు. రాంగ్ రూట్లో వచ్చి మరీ పట్టేసుకున్నావు కదే రాక్షసి, పట్టిన పట్టు వదలవు కదా అని అనుకుంటూ ఇంక చేసేదేమీ లేక కొంచెం ఇబ్బంది పడుతూ కారు దిగాడు సంజయ్. కోపంగా చూస్తున్న హారిక ఫేస్ చూస్తూ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా నుంచున్నాడు సంజయ్. తన దగ్గరకు అడుగులో అడుగు వేస్తూ వస్తున్న హారికని చూసి ఇప్పుడిది నా చెంప పగలగొడుతుందో ఏమో అని డౌట్గా హారికని చూస్తున్నాడు సంజయ్. హారిక సంజయ్ దగ్గరికి వచ్చి అతను పెట్టుకుని ఉన్న మాస్క్ కళ్ళజోడు తీసి కారులో పడేసి సంజయ్ వైపు ఒక్కసారి చూసి అతని చెయ్యి పట్టుకుని నాతో రా అంటూ తీసుకువెళ్తుంటే సంజయ్ ప్రతాప్ వైపు చూసి చిట్టి నా చెయ్యి పట్టుకుందిరా అన్నట్లు సైగ చేసి హ్యాపీగా చిట్టి వెనకే నడుస్తూ తన అడుగులలో తాను అడుగులు వేస్తూ చిట్టి కాళ్లకు ఉన్న మువ్వల పట్టీలను చూస్తూ అవి చేసే చిన్నపాటి శబ్దాన్ని ఆస్వాదిస్తూ గాలికి ఎగురుతున్న హారిక జుట్టు వెనకే వస్తున్న సంజయ్కి తగులుతుంటే గాల్లో తేలిపోతున్నట్లు ఫీల్ అవుతున్నాడు సంజయ్. ప్రతాప్ సంజయ్ ఒకరికొకరు సైగ చేసుకోవడం గమనిస్తోంది నాని. అది గమనించిన Pratap, hi, I'm Pratap, what is your good name please అంటూ నాని మైండ్ డైవర్షన్ చేయడానికి వచ్చి రాని నవ్వు నవ్వుతూ అడిగాడు. ప్రతాప్ వైపు ఒక్కసారి కింద నుంచి పై వరకు చూసి, నా పేరుతో నీకేంటయ్యా పని, అయినా నీ పేరెందుకు నాకు చెప్తున్నావు అంటూ వాళ్ళకు దూరంగా వెళ్తున్న హారిక సంజయ్లను సీరియస్గా గమనిస్తూ ప్రతాప్ వైపు చూడను కూడా చూడకుండా సమాధానం చెప్పింది నాని. అబ్బో అనుకుంటూ స్కూటీ మీద అతికించి ఉన్న నేమ్స్ స్టిక్కర్స్ చూసి, I think మీ పేరు అలివేలు కదూ, పెద్ద బిజినెస్ మ్యాన్ లాగా బిల్డప్ ఇస్తూ నానిని డిస్టర్బ్ చేస్తూ అన్నాడు. అబ్బబ్బా ఏంటయ్యా నీ గోల, నా పేరు అలివేలు కాదు హాసిని అంటూ పరధ్యానంలో ఉన్న నాని గబుక్కున చెప్పేసింది. మళ్ళీ వెంటనే అబ్బా వీడికెందుకు నేను నా పేరు చెప్పాను అని అనుకుంటూ ప్రతాప్ వైపు ఒక్కసారి చూసింది నాని. బాబోయ్ వీడేంటి ఎంత బాగున్నాడు, హైటు కలరు సూపర్ ఉన్నాడే, సరిగ్గా చూడనే లేదు అని అనుకుంటూ చిన్న నవ్వు నవ్వి హాయ్ I am Hasini అంటూ అప్పుడు సెకండ్ ఇచ్చింది నాని. వాళ్ళిద్దరూ ఏదో నార్మల్గా మాట్లాడుకోవడానికి వెళ్తున్నారంతే. వాళ్ళు ఇదివరకు ఒకసారి పెళ్లిలో కలిశారు, ఆల్రెడీ పరిచయం ఉంది కాబట్టి ఏదో డిస్కషన్ చేసుకోవడానికి వెళ్తున్నారు నాని కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు ప్రతాప్. It's okay, పర్వాలేదండి, అయినా మా హారికానే కదా అతనితో పర్సనల్గా మాట్లాడాలని మనకి దూరంగా తీసుకువెళ్తోంది, అది లిమిట్స్ అస్సలు క్రాస్ చేయదు. I trust my friend చిన్నగా నవ్వుతూ చెప్పింది నాని. చిట్టి ఏంటి నా చెయ్యి ఇంత గట్టిగా పట్టుకుని మరీ పక్కకు తీసుకువెళ్తోంది? ప్రతాప్ గాడు చెప్పినట్లు చిట్టి నాతో ఏదైనా మాట్లాడాలని అనుకుంటోందా? కొంపతీసి I love you mister Romeo అంటుందేమో. నేనే తనని చూడడానికి వచ్చిన విషయం అప్పుడే చిట్టికి చెప్పకూడదు. మిస్టర్ రోమియోగా తన మనసులో నేను ఉండబట్టే పెళ్ళికి 6 మంత్స్ గడువు అడిగిందేమో. తన మనసులో ఏముందో ఏంటో ఫస్ట్ తెలుసుకోవాలి అని మనసులో అనుకుంటున్నాడు సంజయ్. కాస్త దూరం తీసుకువెళ్ళాక వాళ్ళు మాట్లాడుకునే మాటలు నానికి గాని ప్రతాప్కి గాని వినబడవని కన్ఫర్మ్ చేసుకుని సంజయ్ వైపు సూటిగా చూస్తూ మాట్లాడుతోంది హారిక.
Hey mister Romeo, how are you? Aishu ఎలా ఉంది? వాట్, ఇది అడగడానికి ఇంత దూరం తీసుకువచ్చావా? అక్కడే అడగచ్చు కదా, డిసప్పాయింట్గా ఫేస్ పెట్టి అన్నాడు సంజయ్. సంజయ్ రెండు చేతులు పట్టుకుని, I'm really sorry mister Romeo. ఆ రోజు నేను మీకు చెప్పకుండా వెళ్ళిపోయినందుకు మీరు చాలా ఫీల్ అయి ఉంటారు. కానీ అప్పుడు ఉన్న సిచ్యువేషన్ బట్టి నేను అలా వెళ్ళిపోవాల్సి వచ్చింది. నువ్వు కూడా చెప్పావు కదా సిచ్యువేషన్ బట్టి బిహేవ్ చేయడం నేర్చుకోమని. తన చెంపని తానే టచ్ చేసుకుంటూ సంజయ్ కళ్ళల్లోకి చూస్తూ ఆ రోజు కారులో తాను అన్న మాటలను గుర్తు చేస్తూ చెప్పింది హారిక. హారిక ఎక్స్ప్రెషన్స్ చూస్తూ, ఏంటిది అంటే నేను కొట్టిన విషయం ఇంత స్ట్రాంగ్గా గుర్తుపెట్టుకుందా అని అనుకుంటూ, చూడు చిట్టి, నేను నిన్ను కావాలని కొట్టలేదు, ఏదో అలా యాక్సిడెంట్గా జరిగిపోయింది. అట్లీస్ట్ నాకు సారీ చెప్పే అవకాశం కూడా ఇవ్వకుండా నువ్వేమో సైలెంట్గా వెళ్ళిపోయావు. అయినా నాకు అర్థం కాదు, అంత సైలెంట్గా వెళ్ళిపోవాల్సినంత సిచ్యువేషన్ నీకేం వచ్చింది? అరే ఒక్క మాట కూడా చెప్పకుండా అలా ఎలా వెళ్ళిపోయావు? నీకోసం పెళ్లి మండపం అంతా పిచ్చివాడిలా ఎలా వెతికానో తెలుసా? నీ మీద మళ్ళీ అటాక్ జరిగిందేమో అని చాలా చాలా భయపడ్డాను. ఈ 3 మంత్స్ ఎలా వెతికానో నాకే తెలుసు. నీ గురించి చాలా చాలా సెర్చ్ చేశాను. నీ మీద నాకు చాలా కోపంగా ఉంది చిట్టి అని సంజయ్ ఇంకా ఏదో చెప్పేలోపే హారిక ఎమోషనల్గా సంజయ్ మాటలు వింటూ గట్టిగా హక్ చేసుకుంది. ఏడుస్తూ, I'm really sorry mister Romeo. నేను కావాలని నేను బాధ పెట్టలేదు. నాకు ఆ పరిస్థితుల్లో అంతకు మించి ఏం చేయాలో తెలియలేదు. అది మనసులో పెట్టుకుని నేను నీకు కనిపించినా నాతో మాట్లాడకుండా ఇంత కోపంగా కార్ డ్రైవ్ చేస్తావా? ఆ రోజు కూడా అంతే, నా మీద కోపంతో కార్ బ్యాక్ సైడ్ గట్టి గట్టిగా తన్నావు. ఇప్పుడు నన్ను చూసి కూడా అవాయిడ్ చేస్తుంటే చాలా ఏడుపు వచ్చేసింది, బాధగా అనిపించింది. అందుకనే నిన్ను ఫాలో చేసి పట్టుకున్నాను. నా మీద ఇంత కోపం వద్దు, నేను తట్టుకోలేను. I'm really sorry అంటూ సంజయ్ని గట్టిగా పట్టుకుని చిన్న పిల్లలాగా ఏడుస్తోంది హారిక. హారిక అలా అంత టైట్గా హగ్ చేసుకుంటే సంజయ్ గుండె 101 కొట్టుకుంటోంది. చిట్టి తనకి అంతలాగా హత్తుకుపోయి ఉంది. తన గుండెల మీద చిట్టి. హారిక ఊపిరి స్పర్శ తగులుతుంటే సంజయ్ కూడా హారికని కౌగిలించుకోవాలని ఉన్నా తనని తాను కంట్రోల్ చేసుకోవడానికి చాలా చాలా ఇబ్బంది పడుతున్నాడు. సంజయ్కి ఎలా రియాక్ట్ అవ్వాలో ఏంటో కూడా తెలియట్లేదు. చెమటలు పట్టేస్తున్నాయి, లైట్గా షివరింగ్ కూడా. ఇంకా కంట్రోల్ చేసుకోవడం తన వల్ల కాదని ఒక చెయ్య హారిక బ్యాక్ సైడ్ వేశాడో లేదో సంజయ్ని దూరంగా తోసేసింది హారిక. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసి చూడనట్లు చూసుకుంటున్నారు. హారిక అయితే చాలా ఎంబారసింగ్ ఫీల్ అవుతోంది. ఓ గాడ్, ఇదేంటి నేను ఇలా బిహేవ్ చేశాను? అలా హగ్ చేసుకోకుండా ఉండాల్సింది. ఇతను ఇప్పుడు ఏమనుకుంటున్నాడో ఏమో అని అనుకుంటూ తన ఇబ్బందిని బయటికి కనిపించకుండా కవర్ చేసుకుంటూ, అవును మీరు విజయవాడలోనే ఉంటారా, లేకపోతే ఇక్కడ ఏదైనా పని ఉండి వచ్చారా? కొంచెం తడబడుతూ ముందుకు పడుతున్న ముంగురులను చెవి వెనక్కి అనుకుంటూ చూసి చూడనట్లు సంజయ్ వైపు చూస్తూ క్వశ్చన్ చేసింది హారిక. అనుకోకుండా జరిగిన ఆ సిచ్యువేషన్ నుంచి ఇంకా బయటకు రాలేదు సంజయ్. షాక్లో ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా హారిక వైపు అలాగే చూస్తూ ఉండిపోయాడు. బాబోయ్, వీడికి అసలే స్పీడ్ ఎక్కువ, నేను ఇతనికి ఏమీ అడ్వాంటేజ్ ఇచ్చేయలేదు కదా. కన్ను ఆర్పకుండా తననే చూస్తున్న సంజయ్ చూపులకు చాలా చాలా ఇబ్బంది పడిపోతూ, ఆ చూపు ఏంట్రా బాబు, కన్ను కూడా ఆర్పకుండా అలా చూస్తున్నావు, తినేస్తావా ఏమిటి అని మనసులో అనుకుంటూ, హలో హలో మిస్టర్ రోమియో అంటూ సంజయ్ ఫేస్ మీద చిటికలు వేసింది. వాళ్ళిద్దరినీ దూరం నుంచి గమనిస్తున్న నాని ప్రతాప్ వైపు చూస్తూ, హలో మిస్టర్ ప్రతాప్, ఏం జరుగుతోంది ఇక్కడ పబ్లిక్లో రోడ్డు మీద ఒకరిని ఒకరు హగ్ చేసుకుంటున్నారు, ఇలా కూడా మాట్లాడుకుంటారా? సంజయ్ హారికాలను చూస్తూ చాలా చాలా అవాక్కైపోతూ ప్రతాప్ని అడిగింది నాని. హా మాట్లాడుకుంటారు, మీకు తెలీదా? అదర్ కంట్రీస్లో అయితే అలాగే మాట్లాడుకుంటారు అని ప్రతాప్ కవర్ చేసుకుంటూ ఏదో చెప్తుంటే, బాబూ చాలు చాలు, చెప్పింది చాలు, నోరు మూసుకో, అసలు కవర్ చేయడం రావట్లేదు నీకు అన్నట్లు ఒక లుక్ ఇచ్చి సమాధానం చెప్పింది నాని. నాని ఎక్స్ప్రెషన్స్ చూస్తూ ప్రతాప్ పెదవుల మీద చిన్న చిరునవ్వు. ఈ అమ్మాయి భలే క్యూట్గా ఉంది అని అనుకుంటున్నాడు. స్టాచ్యూలాగా నుంచున్న సంజయ్ని, ఏంట్రా బాబు ఇలా శిలా విగ్రహంలాగా నుంచుండిపోయావు? సంజయ్ని నార్మల్ చేయడానికి ప్రయత్నిస్తూ గట్టిగా గిచ్చేసింది హారిక. అబ్బా ఏంటే రాక్షసి అలా గిచ్చావు? హారిక గిచ్చిన చోట చేతితో రుద్దుకుంటూ అన్నాడు సంజయ్. ఓయ్ అదిగో మళ్ళీ మొదలు పెడుతున్నావు, ఏంటే ఓసేయ్ అని పిలిచావనుకో చంపేస్తాను రోయ్ అంటూ తన చూపుడు వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తున్నట్లు చెప్తున్న హారికాని చూసి సంజయ్, అవునా, చంపేస్తావా? చంపేవే అంటూ నవ్వాడు. సంజయ్ నవ్వుతుంటే తాను కూడా నవ్వింది హారిక. వాళ్ళిద్దరినీ చూస్తూ నాని ప్రతాప్తో, వీళ్ళు ఖచ్చితంగా మాట్లాడుకోవడానికి మాత్రమే వెళ్ళలేదు, వీళ్ళ మధ్య ఏదో నడుస్తున్నట్లు ఉంది కదూ. ప్రతాప్ వైపు చూస్తూ అవునా అన్నట్లు కనురెప్పలు ఎగరేసి అడిగింది నాని. నాని మాటలు వింటూ కొంచెం తడబడుతూ ప్రతాప్, అవునా, నాకేమీ అలా అనిపించట్లేదే, నార్మల్గానే మాట్లాడుకుంటున్నారు కవర్ చేస్తూ అన్నాడు. హలో, ఎవ్వరైనా ఇలా పబ్లిక్లో ఇంతమంది చూస్తూ ఉండగా రోడ్డు మీద హక్ చేసుకుంటారా, అది కూడా ఇంత టైట్గా అంటూ ప్రతాప్ని ఒక్కసారి కౌగిలించుకుని చూపించింది నాని. ఎప్పుడూ ఆడవాళ్లకు ఆమడ దూరం ఉండే ప్రతాప్ మొదటిసారి ఒక అమ్మాయి తనకు అంత దగ్గరగా రావడం కరెంట్ షాక్ కొట్టినట్లు ఫీలింగ్, ఒళ్ళంతా గూస్ బంప్స్ వచ్చేశాయి. కానీ నాని ఒక్కసారి ప్రతాప్ని అలా పట్టుకుని వెంటనే వదిలేసి నార్మల్గా ఏమీ జరగనట్లు అటూ ఇటూ తిరుగుతూ హారికాని సంజయ్ని అబ్జర్వ్ చేస్తోంది పరీక్షగా. ప్రతాప్ మాత్రం నానిని అదే పనిగా చూస్తున్నాడు. ప్రతాప్ తనని చూస్తున్నాడని తెలిసినా తాను చేసిన పనికి ప్రతాప్ మొహం కేసి చూడకుండా అటూ ఇటూ దిక్కులు చూస్తూ తనని తానే, పుస్సేయ్ ఏంటి నాని, నీకు బుద్ధి లేదా, మాటలతో చెప్పొచ్చు కదా, అలా హక్ చేసుకున్నావు. ప్రతాప్ మొహం కేసి అస్సలు చూడకుండా తనని తానే తిట్టుకుంటూ ప్రతాప్కి కాస్త దూరంగా వచ్చి అటూ ఇటూ తిరుగుతోంది నాని. చిట్టి, నాకు సారీ చెప్పాలంటే దూరంగా తీసుకురావడం ఎందుకు, అక్కడే చెప్పొచ్చు కదా, కొంచెం డౌట్గా చూస్తూ అడిగాడు సంజయ్. ఆ రోజు జరిగిన విషయాలు నేను ఇప్పటి వరకు ఎవ్వరితో చెప్పలేదు, అట్లీస్ట్ మా డాడీతో కూడా. అందుకనే నిన్ను పక్కకు తీసుకువచ్చి మాట్లాడాను. ఇప్పుడు మనం వెళ్ళిపోదాం పదా అంటూ ముందుకు నడిచింది హారిక. షిట్ ఈడియట్, సింగిల్గా మాట్లాడే అవకాశం వచ్చినా చిట్టీనే తనంతట తాను చెయ్యి పట్టుకుని పక్కకు తీసుకువచ్చినా ఇంత మంచి ఛాన్స్ మిస్ చేసుకున్నావేంట్రా అని తనని తానే తిట్టుకుంటూ హారిక వెనకే నడిచాడు సంజయ్. తన దగ్గరకు వచ్చిన హారికని చూస్తూ నాని, ఏంటే ఏం జరుగుతోంది, మన దీప చెప్పినట్లు కుచ్ కుచ్ హోతానా అని డౌట్గా చూస్తున్న నానిని కోపంగా చూస్తూ, నీ మొహం పిచ్చిగా మాట్లాడకే అని నానికి మాత్రమే వినిపించేలాగా చెప్పి, she is my friend Hasini అంటూ సంజయ్కి ప్రతాప్కి పరిచయం చేసింది Harika. He is my friend Pratap అంటూ సంజయ్ హారిక నానీలకు ప్రతాప్ని పరిచయం చేస్తూ ప్రతాప్ భుజం మీద చెయ్యి వేసి చిన్నగా ప్రెస్ చేశాడు. ఓరిని, బ్రదర్ని కాస్త ఫ్రెండ్ని చేసేసావు కదరా అని అనుకుంటూ వచ్చి రాణి నవ్వు నవ్వుతున్నాడు ప్రతాప్. అన్నట్లు మిస్టర్ రోమియో, నీ పేరేమిటో తెలుసుకోవచ్చా?
నవ్వుతూ సంజయ్ కళ్ళల్లోకి చూస్తూ అడిగింది హారిక. నా పేరు కొంచెం తడబడుతూ నా పేరు సంతోష్ అని తన నోటికి వచ్చిన పేరు ఏదో అప్పటికప్పుడు చెప్పేశాడు Sanjay. Oh Santosh, nice name. My name is Harika. Chitti కూడా తన పేరు చెప్పింది. ఓకే బాయ్, మళ్ళీ కలుద్దాం అంటూ ప్రతాప్కి సంజయ్కి బాయ్ చెప్పి నాని హారిక ఇద్దరు స్కూటీ మీద బయలుదేరుతుంటే, 1 మినిట్ చిట్టి, మళ్ళీ కలుద్దామన్నావు, మరి నీ ఫోన్ నెంబర్ ఇవ్వవా? వెళ్ళిపోతున్న హారికని అడిగాడు సంజయ్. ఇప్పుడు మనం ఎలా అన్ఎక్స్పెక్టెడ్గా కలిసామో నెక్స్ట్ కూడా అలాగే కలిస్తే తప్పకుండా ఇస్తాను అంటూ నవ్వుతూ స్కూటీ ముందుకు నడిపింది హారిక. అన్ఎక్స్పెక్టెడ్గా కలిస్తే ఫోన్ నెంబర్ ఇస్తాను అని చెప్పిన హారిక తనని చూడడానికి మళ్ళీ తన ముందుకు రాబోతున్న సంజయ్ని చూసి ఎలా రియాక్ట్ అవుతుంది? తాను చెప్పినట్లుగానే వాళ్ళు ఉంటున్న హాస్టల్ నెంబర్ సంజయ్కి ఇస్తుందా? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.